హలో అండి, ఇక్కడైతే మా వినాయకుడి బొమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. సో నేను ఇంకా అన్నం తిందామని చెప్పేసి వెళ్ళాను. అక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారు ఏంటనేది మీకు చూపిస్తారా అండి. ఇక్కడైతే గారా, ఇంకా మనకి బిర్యానీ, అదేనండి పలావు, కుర్మా, పెరుగు చట్నీ, పప్పు, గోంగూర, వంకాయ చిప్స్ వేశారండి. ఇంకా బిర్యానీ అయితే నాకు బాగా నచ్చింది, అదేనండి పలావ్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. సో ఇదిగోండి ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను కదా, గోంగూర, వంకాయ, టమాటా, బిర్యానీలోకి కుర్మా, పప్పు, పెరుగు చట్నీ అయితే వేయించుకోలేదండి. ఇంక వీటితో తింటే చాలులే అని చెప్పేసి తింటూ ఉండగా ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే కనిపించింది. చూడగానే ఇంకా పలకరించింది అనమాట. పలకరించి నన్ను కూడా వీడియో తీయమ్మా అని చెప్పి అంటూ ఉండగా వీడియో అయితే తీస్తూ ఉన్నా. ఓ పక్క తింటూ ఉన్నాను, ఓ పక్క వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. సెల్ఫీ వీడియో అనమాట, నాకు నేనే తీసుకుంటూ ఉన్నాను. ఇంకా తను కూడా వస్తే తను కూడా ఒకసారి చూపించానండి. చాలా బాగుందండి భోజనం అయితే, చాలా బాగా కుదిరింది అనమాట. తన స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తుంది. స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తూ మధ్యాహ్నం పర్మిషన్ తీసుకొని వచ్చిందనమాట. వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే. ఇదిగోండి ఇక్కడ బ్యానర్ చూశారు కదా, దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు అయితే వస్తున్నారు. ఇక్కడ పిల్లలు అయితే చాలా కమిటీ నెంబర్లు అండి, వీళ్ళే చిన్న పిల్లలు హార్డ్ వర్క్ అయితే చేశారు. ఎంత హార్డ్ వర్క్ అనేది మాటల్లో అయితే చెప్పలేము అనమాట. గుడికి సంబంధించి అన్ని పనులు వాళ్ళే రోజు ఉదయం సాయంత్రం ప్రసాదాలు తేవటం అన్నీ. ఇంకా నేనైతే bojjaganappaya తీసుకో లడ్డు తీసుకో అని చెప్పేసి బొజ్జ గణపయ్య అయితే లడ్డు చూపిస్తూ ఉన్నాను అనమాట. bojjaganappaya నా చేతిలో లడ్డు తీసుకొని టక్కున మింగితే బాగుండు అనిపించింది. ఇంకా మార్నింగే పూజ అయితే అయిపోయిందండి. ఇంకా పూజ అయిపోయినాక ఇక్కడ భక్తులు అయితే వచ్చి ఉండిలో కానుకలు వేసి వాళ్ళ కోరికలు అయితే స్వామితో చెప్తున్నారు.
చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా.
నిజంగా ఇష్టమైన పండుగ ఏంటి అంటే వినాయక చవితి అండి. బొజ్జ గణపయ్యను పూజించిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఆ లంబోదరుడు అంటే చాలా ఇష్టం. నాకు కూడా చాలా ఇష్టం లేనండి, మాటల్లో అయితే చెప్పలేను. ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు కదండి పూజారి గారు. పూజారి గారు ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పేసి ఇంకా ప్లేట్లు అయితే ఈ ఇలా పట్టుకొని ఉన్నారు కలశము స్వాగతం పలకటానికి. ఇంకా పూజారి గారు ఇక్కడ గారు అక్కడ వేరే పందిరి కాడ ఆగారంట అని చెప్పడంతో, అవునైతే ఈ కుర్చీ తీసుకురండి అమ్మా, నేను వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడి నుంచి స్వాగతం పలుకుతా అనగానే సరే అని చెప్పేసి ఇంకా చీర అయితే తీసుకెళ్లారు. అక్కడ నవ్వుతా కనిపిస్తుంది కదండి పట్టు చీర కట్టుకుని ఆంటీ అనమాట. పందిరికి ఎక్కువ సపోర్ట్ చేసేది ఆంటీ అని. ఇంకా పూజారి గారు అయితే తీసుకురండి అమ్మ కుర్చీ తీసుకురండి అనడంతో ఇంకా పూజారి గారు అయితే వెళ్తున్నానని చెప్పి తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి మా వినాయకుడు పందిరి దగ్గర భోజనాలు అన్నీ చూపించాను కదా. ఎమ్మెల్యే కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం కదా. ఎమ్మెల్యే గారు రాగానే ఆయన ఆయనకి మా స్వామివారిని చూపించి చిన్న గిఫ్ట్ అయితే అరేంజ్ చేసింది ఈ ఆంటీ. ఇంకా తనైతే ఫ్రెండ్ అనమాట, తను కూడా క్లోజ్ అయిపోయింది. ఈ మినీ వ్లాగ్ నచ్చితే నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ వెయిట్ చేయండి. Thank you.